బడీడు పిల్లలందరినీ తప్పనిసరిగా తల్లిదండ్రులు ప్రభుత్వ బడిలో చేర్పించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మండల పరిధి విరోజిపల్లి తాండా పెద్ద శంకర్పేటలోని ప్రభుత్వ బాలు ఉన్నత పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవారెడ్డితో కలిసి విద్యార్థులకు నోటు పుస్తకాలు, యూనిఫామ్లను అందజేశారు. అనంతరం పెద్ద శంకర్పేటలోని పాఠశాలలో విద్యార్థులతో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవారెడ్డి, జిల్లా విద్యాధికారి రాధాకిషన్లు మధ్యాహ్నం భోజనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ బడిబాట కార్యక్రమంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఇంటింటికి తిరిగి బడిడి పిల్లలందరినీ బడిలో చేర్పించే విధంగా సర్వే చేయడం జరిగిందన్నారు.
గట్టిగా అందరు చప్పట్లు కొట్టండి. 1 2 1 2 3, 1 2 1 2 3. గట్టిగా చప్పట్లు. 1 2 1 2 3.
ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చిత్తశుద్ధితోనే వారు ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే ఉందో విద్యకు, తర్వాత వైద్యానికి ఇస్తా ఉన్నారు మా ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరి దృష్టికి తీసుకొస్తాం. ఆయన ఎందుకంటే విద్యాశాఖను ఆయనే ఉంచుకున్నారు. ఒక ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా విద్యాశాఖను ఉంచుకోరు, వేరే శాఖ వేరే వారికి ఎవరికైనా ఇచ్చేస్తారు. కానీ ఆయన దీన్ని ప్రక్షాళన చేసి అన్ని విధాల దీన్ని ముందుకు తీసుకుపోవాలి, విద్యాశాఖను అభివృద్ధి చేయాలని చెప్పేసి, విద్యను అభివృద్ధి చేయాలని చెప్పేసి వారే ఉంచుకోవడం జరిగింది. తర్వాత ఎన్నో రిఫార్మ్ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగులకు గత ప్రభుత్వంలో జిల్లాల వారీగా, తర్వాత ఎప్పుడో మంత్ ఎండింగ్లో లేకుంటే ఒక్కొక్క డేట్ రోజు కొన్ని వారికి శాలరీ లభించేది. కానీ మా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అయినంత మట్టుకు ఎక్కువ శాతం మొదటి తారీఖునే జీతాలు వేసిన ఘనత మా ప్రభుత్వానికి అని చెప్పేసి చెప్తా ఉన్నా.
స్కూల్ వాళ్ళ చదివిన వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలనేసి ప్రభుత్వం మనకు ఉచితంగా ఏమేమి ఇస్తుంది? యూనిఫామ్స్ ఇస్తుంది, ఇస్తుందా ఇస్తలేదా? టెక్స్ట్ బుక్స్ ఇస్తుంది, నోట్ బుక్స్. ఇప్పుడు ఆ నోట్ బుక్స్ చూస్తే ఆ క్వాలిటీ బుక్స్ మేము చదువుకున్నప్పుడు కూడా అంత మంచి క్వాలిటీ బుక్స్ లేవు. సో మా అంత మంచి క్వాలిటీ ఒక వైట్ పేపర్స్, సో ఇంత మంచి క్వాలిటీ బుక్స్ మనం బయట కొనాలంటే మనకి ఎంత కాస్ట్ పడుతుంది? సో ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇంత మంచి క్వాలిటీ బుక్స్ ఇస్తున్నారంటే సో అది వేరే ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా వాళ్ళు ఇస్తారా? ప్రైవేట్ స్కూల్ వాళ్ళు సో ఇది 10 రూపాయలు అయితే 20 రూపాయలు తీసుకుంటారు. సో మనం ఫ్రీగా మనం ఇంత మంచి మంచి బుక్స్ ఇస్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు ఇస్తా ఉన్నామంటే సో ఆపర్చునిటీ ఎవరికైనా ఇచ్చినామంటే సో అందరికీ మంచి ఆపర్చునిటీ ఇస్తే మీరు కూడా మన ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా మంచి మార్క్స్, మంచి ర్యాంక్స్ తెచ్చుకొని ఇంజనీర్స్, డాక్టర్స్, మళ్ళా తర్వాత టీచర్స్, సో మంచి మంచి పెద్ద పెద్ద పొజిషన్కి వెళ్తారు అనేసి ప్రభుత్వం ఇంత కూడా మనకు సదుపాయాలు. సో అందరు కూడా సద్వినియోగం చేసుకోండి. చేసుకొని మీ టీచర్స్ అంతా చెప్పేది కూడా శ్రద్ధగా వినండి. సో మీరు అందరూ కూడా మా ఫ్యూచర్లో చాలా మంచి మంచి పొజిషన్కి వెళ్ళి మరి మన రాష్ట్రానికి, దేశానికి కూడా మంచి పేరు తెచ్చుకుంటారా, తీసుకొని వస్తారని కూడా ఆశిస్తా ఉన్నాను.